లోకంలో పరిస్థితి ఎట్లా ఉందంటే, ప్రక్కనే ఉన్నట్లుగా ఉంటారు, పలకరించినట్లుగానే పలకరిస్తారు, అదే వ్యక్తి గోతులు తవ్వుతున్నట్లుగా. ఎవడు శత్రువో ఎవడు మిత్రువో అర్థం కాక కడవరి దినాల్లో జనాలు జుట్లు పీక్కుంటున్నారు. అయితే ఒకటి చెప్తాను, ప్రపంచమంతా ఎలా ఉన్నా దేవుడొక్కడు నీ పక్షాన నిలవబడితే, రోమపత్రికలో అంటాడు కదా, దేవుడు మన పక్షమై ఉండగా మనకు విరోధి ఎవడు? దేవుడు మన పక్షమై ఉండగా ప్రధానులు విరోధంగా లేచిన, మంత్రులు విరోధంగా లేచిన, ముఖ్యమంత్రులు విరోధంగా లేచిన, మరలా చెప్తున్నాను, సామాన్యుడు మొదలుకొని సామ సామంతుని వరకు ప్రపంచమంతా నీకు విరోధంగా లేచిన దేవుడొక్కడు నీ పక్షాన నిలవబడితే నువ్వు ఓడిపో, నువ్వు గెలుస్తూనే ఉంటావు. నిన్ను పడగొట్టాలని ప్రయత్నం చేసిన వారి కళ్ళ ఎదుటే విజయోత్సవంతో దేవుడు నిన్ను ఊరేగించును గాక. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం.